రేపటి నుండి జరిగే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్న క్రమంలో ఢిల్లీలో ఇవాళ అఖిలపక్షం భేటీ కానుంది. అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్స్ తో లోక్సభ స్పీకర్ ఓం ప్రకాష్ బిర్లా సమావేశం అవుతారు. పార్లమెంట్ సమావేశాల్లో ప్రవేశపెట్టే బిల్లులకు ఆమోదంతో పాటు సభ సజావుగా సాగేలా చూడాలని సభ్యులను కోరనున్నారు. ఈ భేటీ కోసం ఇప్పటికే అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్స్ కు సమాచారం అందించింది పార్లమెంట్ వ్యవహారాల కమిటీ. ఇక రేపటి నుండి ప్రారంభమయ్యే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఎల్లుండి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ఓడాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడతారు. ఫిబ్రవరి 9 వరకు జరిగే సమావేశాల్లో పలు కీలక బిల్లుల ఆమోదంపై సభ్యులు చర్చిస్తారు. అయితే మోదీ ప్రభుత్వానికి ఇదే చివరి బడ్జెట్ కానుండడం, త్వరలో లోక్సభ ఎన్నికలు జరగనుండడంతో ఈసారి సమావేశాలు చాలా వాడి వేడిగా జరగనున్నాయి. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో జాయిన్ అవుతున్నారు ఇదే విషయానికి సంబంధించిన వివరాలతో. సో ఎంతసేపట్లో అఖిలపక్ష సమావేశం స్టార్ట్ కాబోతోంది మహాత్మా?
11 సమావేశం నిర్వహించేలాగా అందరికీ సమాచారం అందించారు. అన్ని పార్టీ పార్లమెంటరీ పార్టీ విభాగాలకు ఈ సమాచారం వెళ్ళింది. 11:30కు భేటీ స్టార్ట్ అవుతుంది. పార్లమెంటరీ వ్యవహారాల శాఖ ఈ భేటీని నిర్వహిస్తోంది. దీనికి అధ్యక్షత ప్రధానమంత్రి అందుబాటులో ఉండి ఆయన హాజరైతే ఆయన వహిస్తారు. లేదు అన్నప్పుడు రాజ్నాథ్ సింగ్, కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా ఉన్న రాజ్నాథ్ సింగ్ అధ్యక్షత వహించే అవకాశం ఉంటుంది. ఈ ఆల్ పార్టీ మీటింగ్ లో బడ్జెట్ సెషన్ లో ఏ అంశాలు చర్చించాలి ఏంటి అంటే, సాధారణంగా బడ్జెట్ సెషన్ లో అజెండా ముందుగానే ఫిక్స్ అయిపోయి ఉంటుంది. బడ్జెట్ ప్రవేశపెట్టడం, రాష్ట్రపతి ప్రసంగం ఉంటుంది. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానం మీద ఒక చర్చ ఉంటుంది. ఇవన్నీ ముందు ఎజెండాలో ఉండేవి. వాటితో పాటు 19 బిల్లుల్ని కూడా ప్రవేశపెట్టాలని చెప్పి, అంటే అందులో కొన్ని సవరణ బిల్లులు ఉన్నాయి, కొన్ని మోడిఫికేషన్స్ ఇవి చేసే సవరణ బిల్లులతో పాటుగా కొన్ని కొత్త బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటి
బిల్లులతో పాటుగా కొన్ని కొత్త బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా చర్చించే అవకాశం ఉంటుంది. ఆ సందర్భంగా ప్రజా సమస్యల గురించి చర్చించాలని, నిరుద్యోగం కావచ్చు, అధిక ధరలు కావచ్చు, ఇట్లాంటి అంశాల మీద చర్చకు సమయం కేటాయించాలని చెప్పి ప్రతిపక్షాలు పట్టుబట్టే అవకాశం ఉంటుంది. ప్రాంతీయ పార్టీలు తమ రాష్ట్రాలకు పరిమితమైన కొన్ని ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని పార్లమెంట్ వేదికగా చర్చించి అమలు చేయాలి, పరిష్కరించాలి అని చెప్పి కోరే అవకాశం ప్రాంతీయ పార్టీలకు ఉంటుంది. వీటన్నిటి మీదనే ఈరోజు ఇప్పుడు కాసేపట్లో జరగబోయే అఖిలపక్ష సమావేశంలో ఆయా పార్టీలు తమ అభిప్రాయాన్ని చెప్తాయి. గత సమావేశాల్లో వింటర్ సెషన్లో చూసుకుంటే సస్పెన్షన్ల పర్వం కొనసాగింది.
మహాత్మా, అయితే మోదీ ప్రభుత్వానికి ఇదే చివరి బడ్జెట్ కానుండడం, త్వరలో లోక్సభ ఎన్నికలు కూడా ఉండడంతో ఈసారి సమావేశాలు చాలా హాట్ గా జరగబోతున్నాయని అయితే అర్థమవుతోంది.
దాని మీద
సో ఎలా ఉండొచ్చు అంటారు?
ఖచ్చితంగా ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రవేశపెట్టబోయే బడ్జెట్ కూడా పూర్తి స్థాయి బడ్జెట్ కాదు, కేవలం 3-4 నెలల వ్యవధి కోసం ప్రవేశపెట్టే ఓటాన్ అకౌంట్ బడ్జెట్గా మనం దీన్ని చెప్తాం. మళ్ళీ తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ మిగతా కాలానికి బడ్జెట్ని కొనసాగించాల్సి వస్తుంది. అప్పుడు కొత్తగా మళ్ళీ బడ్జెట్ని ప్రవేశపెడతారు. ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశం అయినప్పటికీ ఈ సమావేశాలను అడ్వాంటేజ్గా మార్చుకోవాలని అన్ని రాజకీయ పార్టీలు భావిస్తాయి. నిజానికి వింటర్ సెషన్ అప్పటి నుంచే చాలా వాడి వేడిగా సభ జరిగే పరిస్థితి ఉండింది. కాకపోతే విపక్షాల ఆందోళన చేయడం, ఆందోళన చేస్తున్న విపక్షాల మీద సస్పెన్షన్ వేటు వేయడంతో మొత్తంగా గందరగోళంగా మారింది. విపక్ష సభ్యులు పార్లమెంటు వెలుపల గాంధీ విగ్రహం దగ్గర ఆందోళనలు చేపట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈసారి కూడా విపక్షాలకు అధికార పక్షం చేసే సూచన ఒకటే, మీరు ఏదైనా మాట్లాడండి కానీ సభను సజావుగా సాగనివ్వండి. ఆ సజావుగా సాగే క్రమంలో మీరు చెప్పదలుచుకున్నది మీ వంతు వచ్చినప్పుడు మీరు చెప్పండి అంటూ అధికార పక్షం చెప్తోంది. విపక్షాలు మాత్రం తాము పట్టుబట్టిన అంశాల మీద చర్చకు ప్రభుత్వం అనుమతించాలి, అనుమతిస్తేనే చేస్తాము అంటూ వారు పట్టుబట్టే అవకాశం ఉంటుంది. మొత్తంగా అఖిలపక్ష సమావేశం కూడా ఇవాళ ఎలా జరుగుతుంది ఏంటి అనేది మనం చూడాల్సి ఉంది. మొత్తంగా అయితే ఈ బడ్జెట్ సమావేశాలు చాలా వాడి వేడిగానే జరుగుతాయి. ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రాజకీయ పార్టీలు తమ వ్యూహాలను సిద్ధం చేస్తాయి.
రైట్.